నమస్తే, welcome to JANABHERI NEWS. Chittoor జిల్లా పలమనేరు నియోజకవర్గ బైరెడ్డిపల్లి మండలంలోని కైగల్ ప్రాంతం పలమనేరు నియోజకవర్గానికే తలమానికంగా నిలబడనుందని పలమనేరు శాసనసభ్యులు అమర్నాథ్ రెడ్డి పేర్కొన్నారు. కైగల్ పంచాయతీ కేంద్రంలో జరిగిన రెవెన్యూ సదస్సులో శుక్రవారం ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ రెవెన్యూ సమస్యలు అధికం కావడానికి వైకాపా ప్రభుత్వ నిర్ణయాలే కారణమన్నారు. గతంలో ఎన్నడూ లేని విధంగా ప్రతి గ్రామంలోనూ కోకొల్లలుగా రెవెన్యూ సమస్యలు నెలకొన్నాయని, తెలుగుదేశం ప్రభుత్వం ఏర్పడ్డాక ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు చేయడంతో పాటు ల్యాండ్ గ్రాబింగ్ యాక్ట్ ను సైతం తీసుకురావడం జరిగిందన్నారు. ఇక కైగల్ ప్రాంతంలో భూ సమస్యలు అధికంగా ఉన్నాయని వాటిని అధికారుల దృష్టికి తీసుకెళ్లి పరిష్కరించుకోవాలన్నారు. ఎందుకంటే భవిష్యత్తులో ఈ ప్రాంతం పలమనేరులోనే తలమానికంగా నిలవనుందని తెలిపారు. ఫుడ్ ప్రాసెసింగ్ పరిశ్రమలు ఏర్పాటుతో పాటు టూరిజం హబ్ గా కైగల్ అభివృద్ధి చెందుతుందని ఇప్పటికే ప్రభుత్వం ఆ దిశగా చర్యలు తీసుకోవడమైందని తెలిపారు.
కైగల్లకు సంబంధించి రెవెన్యూ పరంగా ఈడ వాళ్ళు ఎవరైతే అనుభవంలో ఉన్నారో అప్పుడే మాట్లాడినారు, సర్పంచ్ మాట్లాడినాడు, వాళ్ళు మాట్లాడినారు. ఎవరైతే అనుభవంలో ఉన్నారో గత ప్రభుత్వంలో ఒకరు అనుభవంలో ఉండి ఇంకొకరికి చేత డబ్బులు కట్టుకొని వాళ్ళకు పట్టా రాయించినారు. ఇప్పుడు కూడా ఫిజికల్ గా ల్యాండ్ పైన ఎవరున్నారో వాళ్లకు 100% చేసేదానికి మీరు రిపోర్ట్ తయారు చేయండి. నేను కూడా కలెక్టర్తో మాట్లాడతాను. ఫిజికల్ గా లేనోడికి భూమి ఇచ్చి వాళ్ళ ఇంట్లో అన్నల తమ్ముళ్ళలో ఇంకొకరినో తెచ్చి కొట్లాడుకొని మళ్ళా రెవెన్యూ సదస్సులు ఇంక రెండు రెవెన్యూ సదస్సులు పెట్టుకునే పరిస్థితి రాదు. మీరు చేసేది కానీ అట్లా కానీ చేస్తే మళ్ళీ రెవెన్యూ సదస్సులు జీవితాంతం పెట్టుకోవాల్సిందే. కాబట్టి ఎవరైతే ఫిజికల్ గా ఉన్నారో వాళ్ళకి ఆడిచ్చే కార్యక్రమం చేయమని చెప్పి నేను రెవెన్యూకు సంబంధించి మిమ్మల్ని కోరుకుంటా ఉన్నా. ఇకపోతే స్థానికంగా ఇక్కడ ఉండే వాళ్లకు మిగిలితే బయట వాళ్ళకి ఇవ్వచ్చు. ఇక్కడ ఉండే వాళ్ళు లేకుండా స్థానికంగానే లేకుండా ఎవరంటే వాళ్ళకి బయట ఇచ్చేస్తే ఆడ బైరెడ్డిపల్లిలోనూ అదే పరిస్థితి, పలమనేరులోనూ అదే పరిస్థితి. బార్డర్లో ఎవడున్నాడో ఆడ మొత్తం పిట్ ప్యాకెట్ కొట్టే వాళ్ళంతా మన దగ్గర ఉన్నారు. ఆడ దొంగతనాలు చేస్తారు, నేరుగా వచ్చిందే ఈ ఇంట్లో పనుకుంటారు. మనకి ఎవడు వస్తాడో తెలియదు, ఎవడు పోతాడో తెలియదు ఆ ఇంట్లో. కాబట్టి ఆ స్థానికంగా ఇంట్లో ఎవడున్నాడు, నిజంగా వాడు ఉండాడా, వాడికి ఇయ్యొచ్చునా లేదా అని తెలుసుకొని స్థానికంగా ఉండే వాళ్ళకి ఇవ్వండి. తమిళనాడు వాడిని తీసుకొచ్చి ఈడ పెడితే, కర్ణాటక వాడిని తీసుకొచ్చి ఈడ పెడితే వీళ్ళు ఆడికి పోవాలా ఉండే ఊరోళ్ళు. కాబట్టి మీరు ఖచ్చితంగా ఐడెంటిఫై చేసి స్థానికంగా ఎవరున్నారో వాళ్ళకే ఇవ్వండి. లేకపోతే మీరు స్థానికంగా లేకుండా అసలు వాడికి సంబంధమే లేకుండా వేరే కార్డు పెట్టుకొని ఉంటే వాడికి ఎందుకు క్యాన్సిల్ చేయరు? ఖచ్చితంగా క్యాన్సిల్ చేయండి. కలెక్టర్ కూడా చెప్తాం కావాలంటే అవన్నీ కూడా క్యాన్సిల్ చేసి స్థానికంగా ఉండే వాళ్ళకి ఇచ్చే ప్రయత్నం చేయండి. దీనికి నేను ప్రత్యేకంగా మీకు చెప్పేది ఏమిటంటే, కైగల్లది మీరు నేను చెయ్యల్లా, ఇది తెంచాలనుకుంటే తెంచగలం కానీ లేకపోతే తెంచలేము.
ఇంకొక జీవితం చెప్పినా తెంచలేము. అప్పుడే వాళ్ళు చెప్పినట్టు ఇక్కడ ఈ సెటిల్ కావాలని మనసులో మనం ఒక నిశ్చయంతో ఉంటే కానీ ఈ పని చేయలేం. ఎందుకంటే ఇంతకుముందు 5 ఏళ్ళు కూడా ఆ 2.5 సంవత్సరం ఆ కమిట్మెంట్తో ఉంటే నా 30 మందికి పట్టాలు ఇచ్చి ఇవ్వగలిగిన. ఆ కమిట్మెంట్ లేకుండా రొటీన్గా జరుగుతుందంటే కైగల్లో ఎవరు ఏం చేయలేం. కాబట్టి మీరు అది చెయ్యాలని డిసైడ్ చేసుకొని టైం ఫ్రేమ్ పెట్టుకొని వాళ్ళకి ఇవ్వాల్సినటువంటి రెగ్యులర్ మళ్ళీ భూముల పట్టాలు కానీ హౌస్ సైట్ పట్టాలు కానీ వాళ్ళు కంప్లీట్ చేయమని చెప్పి నేను ఈ సందర్భంగా మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ ఈ కార్యక్రమాన్ని ఇన్వెస్టర్స్ రెడీగా ఉన్నారు, వచ్చి ఇక్కడ పెట్టేదానికి అవకాశాలు ఉన్నాయి, దాన్ని త్వరితగతిని కంప్లీట్ చేయాలనేటువంటి ఆలోచనతో చేస్తూ ఉన్నాం. అందుకే నేను ఈరోజు అక్టోబర్లో వచ్చిన ఈ యొక్క గ్రామానికి, అక్టోబర్లో వచ్చినప్పుడే ఈ గ్రామంలో హౌసింగ్ సంబంధించి కూడా చెప్పడం జరిగింది. ఎన్నికలకు మునిపే కొన్నిండ్లు ఇక్కడ ఇచ్చాం, పక్కనే పేదవాళ్ళందరూ కూడా అక్కడ ఉండే వాళ్ళందరికీ కూడా కొన్ని ఇచ్చినాం. అవి సరిపోవు, ఈ గ్రామంలో ఇంకా ఎక్కువ ఉన్నాయంటే ఈడ 4-5 ఎకరాల ల్యాండ్ ఐడెంటిఫై లొకేషన్ చేసినాం. అది ఇమీడియట్ గా నేను చేయమని చెప్పా. ఈ రోజు హౌసింగ్ లిస్టు త్వరలోనే కూడా శాంక్షన్ కాబోతా ఉంది. ఈ రోజు ఎంతమంది ఎలిజిబిలిటీ లిస్టు ఈ గ్రామంలో ఇచ్చినారో అవి 100కు 100% నేను శాంక్షన్ చేసి ఇచ్చేదానికి సిద్ధంగా ఉన్నా. దానికి కావాల్సినటువంటి ల్యాండ్ మన రెవెన్యూ వాళ్ళు ఇమీడియట్ గా దాన్ని కంప్లీట్ చేసే ఇచ్చే కార్యక్రమం తీసుకోమని చెప్పి నేను రెవెన్యూ వాళ్ళు కూడా కోరుకుంటా ఉన్నా. ఇకపోతే ప్రధానంగా రామసముద్రం రోడ్డు, నేను మొదటిసారి ఎమ్మెల్యే అయినప్పటి నుంచి ఇదే రోడ్లో కూర్చొని ధర్నా చేసిన. 2009లో నేను వచ్చినప్పుడు కింద కాలిపోయింది తారు రోడ్లో కూర్చొని, ఏడనే బ్రిడ్జ్ రోడ్లో కూర్చొని నేనే ధర్నా చేసిన, పాత బ్రిడ్జి. తర్వాత నేను మళ్ళీ నాకు అధికారం వచ్చి ఎమ్మెల్యే అయిన తర్వాత ఈ రోడ్డు శాంక్షన్ చేయించిన. శాంక్షన్ చేస్తే గడిచిన 5 సంవత్సరాలు తోలిన జల్లి కూడా ఎత్తుకొని వెళ్ళిపోయారు. మీకు తెలిసినో తెలీదు, తోలిన జల్లి కూడా ఎత్తుకోపోయి మామిడి చెట్లలో పోయి పెట్టుకోండి. ఆ రోజు మాట్లాడిన దానికి నా పైన రకరకాలుగా తిట్టే కార్యక్రమం చేశారు, మేమేదో తప్పు చేసినట్టు. ఆ 2.5 22 నెలల్లో శాంక్షన్ చేసిన రోడ్డు ఈ రోజు కూడా అట్లే పడింది. దానికి ఎందుకంటే మిగతా రోడ్లు అన్నీ కూడా దాదాపు కంప్లీట్ చేస్తూ ఉండాలి. రామసముద్రం రోడ్డు ఒకసారి శాంక్షన్ అయ్యి మధ్యలో పెండింగ్ అయిన దానివల్ల డిలే అవుతా ఉంది. దాన్ని కూడా సాధ్యమైనంత వరకు రేపు మార్చి లోపలనే దాన్ని కంప్లీట్ చేయడానికి, ఎందుకంటే దాన్ని నబార్డులో కనెక్టివిటీ చేయడం జరిగింది. ఈసారి వచ్చేటువంటి ప్లాన్ లో ఖచ్చితంగా చేసి ఆ ఒక్క రామసముద్రం రోడ్డు ఒకటి మనం కంప్లీట్ చేసేస్తే ఈ ప్రాంతంలో ఇంకా రోడ్ కనెక్టివిటీ ఉండే పరిస్థితి లేదు. ఇంకొక పక్క మనకి ఎప్పటి నుంచినో తీర్థం రోడ్ లేకపోతే వాళ్ళకి అండర్ పాస్ ఒక సమస్య ఉంది, అండర్ పాస్ పోవడానికి ఒక సమస్య ఉంది. అది కూడా ఎక్స్ప్రెస్ వే వాళ్ళతో మాట్లాడి ఆ అండర్ పాస్ కు సంబంధించినటువంటి హైవేకి సంబంధించిన బ్రిడ్జి కోట్రేపల్లికి పోయేదానికి రామసముద్రము ఆ కోట్రేపల్లి రోడ్లో నుంచి కూడా మనకు ఆ కింద బ్రిడ్జ్ వస్తే వాళ్లకు పనికి వస్తుంది, మీకు పనికి వస్తుంది, రెండింటికి. అంటే ఉండే భూములకు మళ్ళా రీసర్వే అని చెప్పి అక్కడ ఉండేటువంటి గ్రామ పంచాయతీల్లో ఉండే గ్రామ సచివాలయాల్లో కొత్తగా ఉద్యోగం చేరినటువంటి వారందరినీ కూడా ఈ కార్యక్రమానికి పురమాయించి ఆ రోజు ప్రభుత్వంలో అధికారంలో ఉండేటువంటి నాయకులు ఏ పని చెప్తే ఆ పని చేసే విధంగా చేసినారు. అంటే గెనాల్లో మార్పు, సర్వే నెంబర్లో తేడా, రకరకాలైనటువంటి రెవెన్యూ సమస్యలకు మూల కారణం గత ప్రభుత్వంలో తీసుకున్నటువంటి నిర్ణయాలే. అవే కాదు, కొత్తగా ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అని ఒక యాక్ట్ కూడా తెచ్చినారు, ఒక చట్టం తెచ్చారు. ఇంకొక పక్క గతంలో ఏ నాయకుడు చేయని పనులు, అంటే అధికారంలో ప్రజలు అధికారంలో ఇస్తే 5 సంవత్సరాలు ప్రభుత్వం అధికారంలో ఉంటుంది. శాసనసభ్యుడిగా కావచ్చు, అదేవిధంగా పార్లమెంట్ సభ్యుడు కావచ్చు, రాష్ట్రానికి ముఖ్యమంత్రి కావచ్చు, ప్రధానమంత్రి కావచ్చు. 5 సంవత్సరాలు ప్రజల ఆస్తులకు కానీ కస్టోడియన్ గా ఉండేటువంటి కార్యక్రమం. ఆ రాష్ట్రానికో దేశానికో అభివృద్ధి కార్యక్రమాలు చేసేదానికి అతన్ని పెడతారు. అంతేగాని ఊర్లో భూములకంతా బొమ్మలు వేసుకునేదానికి పెట్టరు. గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి చేసిన పని ఏమిటంటే, మా తాతలు మన తాతలు ముత్తాతలు సంపాదించిన భూములకంతా ఆయన బొమ్మ వేసుకొని పాస్బుక్ తీసుకునే పని. రీసర్వే పేరుతో రాళ్లు నాటితే ఆ రాళ్లకు జగన్మోహన్ రెడ్డి వేసే బొమ్మ. దాంతో ప్రజల్లో ఒక భయమైనటువంటి ఒక పరిస్థితిని రాష్ట్ర వ్యాప్తంగా కలిగించినాడు. అంటే ఇంతకు ముందు ఎప్పుడు ప్రభుత్వాలు ఈ పని చేయవు. ప్రభుత్వం అంటే ప్రభుత్వానికి సంబంధించిన ఎంబ్లం ఉంటుంది, పాస్బుక్లు ఇస్తారు, నిష్పక్షపాతంగా పార్టీలకు అతీతంగా చేసే కార్యక్రమం. దాన్ని ఒక వ్యక్తి బొమ్మేసి ఒక ముఖ్యమంత్రి బొమ్మేస్తానే ఏదో జరిగిపోతుంది అనేటువంటి ఒక భయం కావచ్చు, రెవెన్యూలో కింద స్థాయిలో జరిగినటువంటి తప్పులు కావచ్చు, వీటన్నిటి వల్ల ప్రజల్లో ఒక భయానకమైనటువంటి వాతావరణం కల్పించింది గత ప్రభుత్వం. వాటిని అన్నింటినీ సరిదిద్దడానికే ఈ 8వ తేదీ దాకా కూడా, ఈ నెల 8వ తేదీ దాదాపు 40 రోజుల పాటు ఈ రెవెన్యూ సదస్సులు ఏర్పాటు చేసినారు. ఈ రెవెన్యూ సదస్సులో మనకుండేటువంటి అర్జీలు, సమస్యలు ఏవైతే ఉన్నాయో ఈ సమావేశంలో మనమిస్తే ఇదేదో ఇక్కడ ఎంఆర్ఓ చేసే కార్యక్రమం కాదు. ఎందుకంటే సదస్సుల్లో మామూలుగా రెవెన్యూ అధికారులు లెక్కిస్తే కొంత అనుమానం మనకు, వీళ్ళు చేస్తారా చేయరా, మళ్ళా ఎత్తుకొని ఆడేస్తారేమో అని.
అందుకే దీనికి సంబంధించి RTGS అని, రియల్ టైం గవర్నెన్స్ అనేటువంటి ఒక ప్రత్యేకమైనటువంటి ఒక ప్రాజెక్ట్ ను ఇంప్లిమెంట్ చేశారు. దాన్ని ముఖ్యమంత్రి డైరెక్ట్ గా మానిటర్ చేస్తా ఉన్నారు. వీళ్ళు దాంట్లో ఫీడ్ చేస్తే ప్రతి అర్జీ కూడా ఆ రియల్ టైం గవర్నెన్స్ లో కనపడుతుంది. దాన్ని పరిష్కారం అయిందా లేదా, ఎందుకు కాలేదని దానిపైన ప్రశ్నించడానికి సపరేట్ గా అధికారులు పెట్టారు. అందుకని ఈ కార్యక్రమాన్ని మీరు సక్రమంగా వాడుకొని ఉపయోగించుకోమని చెప్పి ఈ సందర్భంగా మీ అందరి దృష్టికి తెచ్చే ప్రయత్నం చేస్తున్నా. అందుకే గత ప్రభుత్వంలో తీసుకొచ్చినటువంటి ల్యాండ్ టైటిల్ యాక్ట్ ను కూడా ప్రభుత్వం వచ్చిన వెంటనే, ప్రమాణ స్వీకారం వచ్చిన వెంటనే దాన్ని కూడా రద్దు చేసినాడు చంద్రబాబు నాయుడు గారు. అదే విధంగా కొత్త చట్టాన్ని కూడా తీసుకొచ్చారు, ల్యాండ్ గ్రాబింగ్ యాక్ట్. అంటే ఎవరి భూమినైనా ఎవరైనా ఆక్రమించుకుంటే, ఈరోజు నువ్వు ఉండే భూమిని ఇంకోరు ఆక్రమించుకుంటే దానికి సపరేట్ గా ఓ చట్టం తీసుకొచ్చి వాళ్ళని కూడా పోలీస్ స్టేషన్ లో శిక్షార్హులు చేయడానికి ఒక ప్రత్యేకమైనటువంటి చట్టాన్ని కూడా తీసుకురావడం జరిగిందని చెప్పి ఈ సందర్భంగా మీ అందరి దృష్టికి తెస్తా ఉందో. ఎవరైతే గ్రామాల్లో ఉండేటువంటి వ్యవసాయదారులు ఎవరైనా మనకు తరతరాల నుంచి వచ్చేటువంటి భూములను కాపాడుకోవడానికి, భద్రత కల్పించుకోవడానికి ఈ కార్యక్రమాలన్నీ కూడా తీసుకున్నారని చెప్పి ఈ సందర్భంగా మీ దృష్టికి తెస్తా ఉన్నా. అయితే ఈరోజు ఇక్కడ మనం కైగల్లో ఈ రెవెన్యూ సదస్సులో అన్నిటికీ భిన్నమైనటువంటి ప్రాంతం ఇది. ఎందుకంటే రాష్ట్ర వ్యాప్తంగా జరిగేటువంటి కార్యక్రమాలు ఒక పక్క, ఇది తరతరాలుగా ఇక్కడ కైగల్ ప్రాంతంలో మనకు ఎప్పటి నుంచినో ఇక్కడ ఉండేటువంటి పేద ప్రజలకంతా కూడా రెవెన్యూ పరంగా చాలా సమస్యలు ఉన్నాయి. ఈరోజు మీరందరూ కూడా భూమి పైన ఉన్నారు, ఆ భూమి హక్కులు మీకు లేవు. ఇది జోడీ గ్రామం. ఈ జోడీ గ్రామంలో అనుభవం అంతా కూడా మీకు పేరుతో ఉంది, భూమి ఇంకొక చోట ఉంది. దాన్ని సక్రమంగా మీకు ఇవ్వాలనే గత ప్రభుత్వానికి ముందు ఏదైతే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు నేను తక్కువ సమయం, నాకు ఒక 22 నెలలు మాత్రమే నేను అధికారంలో ఉన్నా, మంత్రిగా పనిచేశా. ఆ రోజు ఈ కైగల్ గ్రామంలో ఏవైతే పేద ప్రజల అనుభవంలో ఉండేటువంటి భూములన్నీ మీకు డైరెక్ట్ గా పట్టా పాస్బుక్ ఇవ్వాలని అతి తక్కువ కాలంలో ఎలక్షన్ నోటిఫికేషన్ వచ్చిన తర్వాత అంతకు ముందు రోజు రాత్రే అక్కడ ఏదైతే విజయవాడలో ఉన్నటువంటి ఈ యొక్క రెవెన్యూకి సంబంధించినటువంటి డిపార్ట్మెంట్ ఉందో అక్కడ క్లియరెన్స్ తీసుకొచ్చి ఇక్కడ జేసీ, ఆ రోజు ఎవరైతే మనకు జేసీ ఉన్నాడో ఆ జాయింట్ కలెక్టర్ రాత్రికి రాత్రి పట్టాలు తీసుకొచ్చి నోటిఫికేషన్ వచ్చిన తర్వాత నేనే ఈ గ్రామంలోకి వచ్చి ఇస్తే ఆ రోజు పోలీసులు వచ్చి నన్ను అడ్డుకునే ప్రయత్నం కూడా చేసినారు. మీరు మర్చిపోయినారో లేదో నాకు తెలియదు, కానీ ఆ రోజు పోలీసులు కూడా ఎలక్షన్ నోటిఫికేషన్ వచ్చిన తర్వాత ఇక్కడ మనము ఈ యొక్క కార్యక్రమం చేయకూడదంటే సమయం లేదు కాబట్టి ఆ రోజు ముందు రోజు రాపిచ్చి మీకు ఇచ్చినటువంటి సందర్భాన్ని ఒకసారి గుర్తు చేస్తా ఉన్నా. ఎందుకంటే ఈడ ఆ రకమైనటువంటి సమస్య ఇక్కడ ఉంది. రేపు రాబోయే కాలంలో కూడా ఈ కైగల్ అనేది ఈ మండలానికే తలమానికం కాబోతా ఉంది. నేను చెప్తా ఉన్నా, ఈరోజు ఇదే మీటింగ్ లో ఈ డయాస్ పై నేను చెప్తా ఉన్నా, రేపు భవిష్యత్తులో ఈ గ్రామానికి ఒక ప్రత్యేకమైనటువంటి గుర్తింపు, ఒక ఇంపార్టెన్స్ ఈ ప్రాంతానికి వస్తుంది. మనకు పక్కనే కైగల్ రిజర్వాయర్ త్వరలో కంప్లీట్ కాబోతా ఉంది. గవర్నమెంట్ కూడా ఆల్మోస్ట్ క్లియరెన్స్ ఇచ్చింది, ఫండ్స్ వస్తానే దాన్ని కూడా కంప్లీట్ కాబోతా ఉంది. పక్కనే ఎక్స్ప్రెస్ వే 3 కిలోమీటర్ల మనకి ఎక్స్ప్రెస్ వే ఉంది. దీన్ని టూరిజం హబ్ కింద చేయాలని ముఖ్యమంత్రి గవర్నమెంట్ ప్రతిపాదనలు పెట్టా. త్వరలోనే ఈ పైగళ్లకు మనకి ఏదైతే వాటర్ ఫాల్స్ ఉన్నాయో కిందనే మనకు ఏదైతే మనకు శివుని విగ్రహం ఏదైతే ఉందో అక్కడ వాటర్ ఫాల్స్ పడేటువంటి కార్యక్రమం ఇక్కడి నుంచి కూడా ఒక టూరిజం ప్రాజెక్ట్ ను ఇక్కడ తీసుకురావాలనేటువంటి ఆలోచనతో దాన్ని కూడా కార్యరూపం దాలుస్తా ఉన్నాం. త్వరలోనే అక్కడ టూరిజం ప్రాజెక్టు మీ యొక్క ఊరు ముందరనే రోడ్డు అవతల రాబోతా ఉందని చెప్పి సందర్భంగా కూడా మీ దృష్టికి తెస్తా ఉన్నా. గత ప్రభుత్వంలోనే, ఎందుకంటే మనకు బైరెడ్డిపల్లి ఇటు వీకోట రెండింటికి మధ్యలో ఉండే ప్రాంతం, ఈడ ప్రాజెక్ట్ వస్తే మనకు నీళ్లకు సమస్య రాదు. ఈరోజు హంద్రీనీవా కనెక్టివిటీ కూడా మనం ఈ యొక్క కైగల్ ప్రాజెక్టు కనెక్టివిటీ కూడా తీసుకొస్తా ఉన్నాం. మొన్ననే టెండర్స్ కూడా కంప్లీట్ కాబోతా ఉన్నాయి. రేపో ఎల్లుండో టెండర్స్ పిలిచినారు, రేపో ఎల్లుండో టెండర్స్ తీసుకొచ్చి లైనింగ్ కూడా దాదాపు 400 కోట్లతో ఈ యొక్క లైనింగ్ కార్యక్రమానికి కూడా టెండర్స్ పిలిచారు. అది కూడా త్వరలోనే స్టార్ట్ చేయబోతా ఉన్నారు ఈ యొక్క హంద్రీనీవాది. ఆ హంద్రీనీవా నుంచి కూడా మనకు దీని కనెక్టివిటీ ఆ రోజు దాంట్లోనే కూడా మనం పెట్టించినాం. ఆ కనెక్టివిటీ కూడా దీనికి రాబోతా ఉంది. ఎందుకంటే ఈ రెండు మండలాల్లో ఎక్కువగా కూడా మనం పండించే పంటలు ఏవైతే ఈ ప్రాంతంలో ఉన్నాయో అవన్నీ కూడా పక్కన చాలా దగ్గరలో మనము ఒక ముక్కాలు గంట కరెక్ట్ బండి అయితే నేను నేరుగా హొస్కోట్లో దిగేయచ్చు. ఇక్కడ ఎక్కితే కరెక్ట్ గా 45 నిమిషాల్లో హొస్కోట్లో దిగేయచ్చు. ఇక్కడ ఎక్కితే మళ్ళా మనకి ఇంకొక ఎయిర్పోర్ట్ దగ్గరనే రాబోతా ఉంది ఈ పక్క.
చెన్నై దగ్గర ప్రాంతంలో ఒక ముక్కాలు గంటకు నువ్వు అక్కడ దిగేయచ్చు. అంటే ఇది ఒక సెంటర్ హబ్ అవుతుంది. ఈ ప్రాంతంలో ఏవైతే ఉందో దాన్ని కరెక్ట్ గా దీన్ని వాడుకోగలిగితే ఇక్కడ ఒక ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్ గత ప్రభుత్వంలోనే నేను ఫుడ్ ప్రాసెసింగ్ మంత్రిగా, ఇండస్ట్రీస్ మంత్రిగా ఉండేటప్పుడు ఇక్కడ మనకుండే బండనే కనపడుతుంది. బండ నుంచి పైకి ల్యాండ్ ఉంది, దాదాపు 80 ఎకరాలు ఆ రోజు ఐడెంటిఫై చేసి ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్ ఒకటి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నుంచి శాంక్షన్ చేసి ఆ రోజు తీసుకొచ్చి ల్యాండ్ కూడా ఐడెంటిఫై చేసి ఆ రోజు ఎంఆర్ఓ నుంచి నేను ఇప్పించా. అది ఇంకా పెండింగ్ లో ఉంది. దాన్ని కూడా ప్రాసెస్ చేసుకోగలిగితే ఇది మొత్తం కూడా ఒక ఇండస్ట్రీస్ కి సంబంధించి కావచ్చు, ఈ ఫుడ్ ప్రాసెసింగ్ ఇండస్ట్రీస్ సంబంధించి కావచ్చు, అదే విధంగా టూరిజం ప్రాజెక్ట్ సంబంధించి కావచ్చు, అన్నిటికీ కూడా కనెక్టివిటీ ఉంటుందనే నేను ఎంఆర్ఓ పైన వచ్చిన రోజు నుంచి ప్రెషర్ పెడతా ఉన్నా.